అందరికీ డౌట్ వస్తుంది కదా, అందరూ పోయే విధంగా మనం పోము, అవునా? లోకం పోయే రీతిగా మనం పోము. లోక లోకం అనుసరించే వాటిని మనం అనుసరించాం. ఏది ఉత్తమం, అనుకూలం, దైవ చిత్తం మీద అది చూసుకుంటాం, అది కొనసాగిస్తాం, అలా నడుస్తాం. అప్పుడు అందరికీ ఒక డౌట్లా ఉంటుంది కదా, ఏంటి మేమంతా నడిచే చూడం, వీళ్ళు నడరేంటి, వీళ్ళు ప్రత్యేకమైన పరిస్థితి ఏంటి అనుకుంటారా లేదా? అలాగా జలప్రలయం వస్తుంది వాడ కడుతున్నాను, జలప్రలయం వస్తుంది వాడ కడుతున్నాను అనేసి ఈయన వాడ కట్టుకుంటే చూసిన వాళ్ళందరూ ఏంటనుకుంటారు? ఇప్పుడు మేము చెప్తున్నట్టే ఉంటుంది, పరలోక రాజ్యం సమీపంగా ఉంది, మారు మనసు పొందండి, పరలోక రాజ్యం సమీపంగా ఉంది, యేసు ప్రభు వస్తున్నారు, మారు మనసు పొందండి, రక్షణ పొందుకోండి అని చెప్తే మీకు ఎలా ఉంది కదండి? ఈ యొక్క భక్తిహీనుడు అనేవాడు ఏంటంటే అతిక్రమము తనకి దేవోక్తి వలె కనబడుతుందట. పాపం అనేది దేవోక్తిలాగా ఉంది ఇప్పుడు, అంటే దేవుడు పలికి మాటలాగా ఉంది. పాపం చెయ్యండి అనడం దే దేవుడు పలికిన మాటలా ఉంది. పాపం చెయ్యొద్దు అంటే మీకేదో అపరాధంలా ఉంది. నీతి మార్గంలోకి రండి అంటే అదొక హేళనలాగా ఉంది కదా. అక్కడ నోవని చూసి నవ్విన వాళ్ళు ఉండరా? జలప్రలయం వస్తుందట. ఇప్పుడు మరి మేము యేసుప్రభు తిరిగి వస్తున్నారు, యేసుప్రభు రాకడుంది, సిద్ధపడండి సిద్ధపడండి సిద్ధపడండి, rapture rapture అంటే మీ అందరికీ ఎలా ఉంది కదా? ఏటి యేసుప్రభు వస్తారట, వెళ్ళిపోయారట, వస్తారట. కొంతమంది ఇలాగే ఊహిస్తారు, అన్నీ ఇలా ఆలోచనలే, అన్నీ ఏదో చెప్తున్నారు అనుకుంటారు మీరు. నశించిపోయేవాడికట వెర్రితనంగా ఉంటుంది. ఏటి సిలువను గూర్చిన వార్త అనేది నశించిపోయేవారికి వెర్రితనం. కానీ ఎవరైతే ఈ రక్షింపబడుతున్న పాపికి ఎలా ఉంది, అది దైవశక్తిలాగా ఉంది. మీకు అర్థమైందా? దైవశక్తిని మీరు విసర్జిస్తున్నారా? ఆ నోవా టైంలో ఈ నోవా మనలో నోవా చాలా రోజులు చాలా సంవత్సరం ఎన్ని సంవత్సరాలు కట్టాడు అంత పెద్దవాడిని కదండి. అవన్నీ అక్కడ డీటెయిల్గా ఉంటాయి. ఎంత పెద్ద ఓడ కట్టాలి, అందులో జంతువులు పులుల దగ్గర నుంచి, సింహాల దగ్గర నుంచి, ఏనుగుల దగ్గర నుంచి, ఉడతల దగ్గర నుంచి, తొండల దగ్గర నుంచి, పాముల దగ్గర నుంచి అన్నీ వస్తాయి ఆ ఓడలోకి. కొన్ని ఏడేసి, కొన్ని జతలు జతలుగా, పరిశుద్ధమైనవి ఇలాగా ఇలాగ వచ్చిన ఈ జంతువులు కాకుండా ఆ జంతువులకి ఫుడ్, మరి ఎంత ఫుడ్ రెడీ చేయాలి, ఎన్ని రోజులకి రెడీ చేయాలి? ఒకరోజు మన ఇంటికి చుట్టాలు వస్తేనే కంగారు పడిపోతారు జనాలు కదా, ఏటి వండాలి, ఏం పెట్టాలి, ఏంటి అని చెప్పి. అలాంటిది మరి ఇంతమంది జంతువులకి, ఇంతమంది పురుగులకి, ఇంతమంది పక్షులకి, ఇంతమంది మరి నోవా సిద్ధం చేయాలి. ఆలు ఆరుగురు, వీళ్ళు మొత్తం ఎనిమిది మంది మనుషులు, వీళ్ళకి ఫుడ్ రెడీ చేసుకోవాలి.
చూసారా? మరి నోవా ఎన్ని రోజులు కట్టాడో, ఎన్ని రోజులు సిద్ధం చేశాడో ఈ లోపల అడుగున వాళ్ళు అడుగుతారు, అవునా? ఈ లోపల నోవా చెప్పాల్సిన వాళ్ళు చెప్తాడు. అయితే అక్కడ ఏం జరుగుతుంది వింటారంటారా? ఏం చేస్తున్నారట నోవా టైంలో? ఏం చేస్తున్నారు జనాలు? జ నోవా దినంలో ఎలాగుండేనో మనుష్య కుమారుని రాకడ అలాగే ఉంది. ఇప్పుడు పరిస్థితి కూడా అలాగే.